హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి సంవత్సరంతా నిలవ ఉండే ఆవకాయ పచ్చడి గిన్నె కొలతలతో ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. ఈ గిన్నె కొలతలతో చూపించడం వల్ల కొత్తగా పెళ్ళిన ఆడపిల్లలు కానీ బ్యాచిలర్స్ కానీ ఈజీగా పెట్టేసుకోవచ్చు అనమాట. వాళ్ళ కేజీలు కుంచాలంటే తెలియవు కాబట్టి గిన్నె కొలతలతో చూపిస్తున్నాను. ఒక కేజీ కళ్ళుప్పు, ఒక కేజీ ఆవాలైతే తీసుకున్నాను. ఈ ఆవాలు కూడా చూసారా, మరీ లావుగా లేకుండా మరీ సన్నగా లేకుండా మీడియం సైజులో ఉండాలన్నమాట. ఇప్పుడు ఆవాల్ని కళ్ళుప్పుని వేరు వేరు ప్లేట్లలో వేసి ఎండలో ఒక త్రీ ఫోర్ అవర్స్ ఎండబెట్టేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా ఎండుతాయి, మీకే తెలుస్తుంది ఎండినట్టు. తర్వాత లోపలికి తెచ్చిన తర్వాత ఆ వేడికి వేడిగా ఉంటాయి కదా ఆవాలు అనేవి, అట్లా వేయకుండా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేసి మూత పెట్టేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు కళ్ళుప్పు కూడా నేను రెండు విధాలుగా గ్రైండ్ చేసుకుంటున్నాను, అంటే రెండు భాగాలు చేశాను అనమాట, ఒకేసారి పట్టది కాబట్టి. ఈ కళ్ళుప్పు ఏంటంటే ఆన్ ఆఫ్ చేసుకుంటూ మిక్సీ పట్టేసుకోండి. ఒకేసారి మిక్సీ పట్టడం వల్ల ఉండలుండలు ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా ఉండాలంటే ఆన్ ఆఫ్ చేసుకుంటూ ఈ విధంగా మిక్సీ పట్టేసుకోండి, సరిపోతుంది. చూసారా, నేను రెండు విధాలుగా అంటే రెండు భాగాలు చేశాను కదా, ఈ విధంగా వచ్చేసింది అనమాట. ఇప్పుడు మామిడికాయ అయితే నేనైతే ఒక పన్నెండు మామిడికాయలు తీసుకున్నాను, ఈ సైజువి, చిన్న రసాలండి ఇవి. మా ఇంటి దగ్గర కుషాయిగూడ మార్కెట్ ఉందన్నమాట, అక్కడికి వెళ్ళి ఈ కాయల్ని తీసుకుని శుభ్రంగా అక్కడే కడిగి తుడిచి ఆరబెట్టేసి ఈ విధంగా ముక్కలు కొట్టించానండి. ముక్కలైతే ఎక్కడ వేస్ట్ కాలేదు, చాలా బాగా కొట్టాడు అతనైతే. ఇప్పుడు ముక్కలు ఇంటికి తెచ్చేసుకొని దాంట్లో ఉన్న జీడిని ఇలా వేఫర్ని తీసేసుకోవాలి. ఆ వేఫర్ గొంతులో పడకూడదండి, ప్రాబ్లం అవుతుంది. అందుకని వేఫర్ లేకుండా అన్నింటినీ ఈ విధంగా చెక్ చేసేసుకోండి. ఒక్కోసారి ఏంటంటే ముక్క కతుక్కొని ఉంటుంది వేఫర్ అనేది, అట్లాంటప్పుడు ఈ విధంగా గోరుతో గీరాలన్నమాట. తర్వాత ముక్కల్ని శుభ్రంగా తడి లేకుండా తుడిచేసుకోవాలి. నేనైతే అన్ని ముక్కల్ని ఆ విధంగా తుడిచేసుకున్నాను అనమాట. ఇది కొంచెం టైం ప్రాసెస్ అండి. ఇప్పుడు నేనైతే గిన్నె కొలతలతో అని చెప్పాను కదా, ఈ గిన్నె తీసుకున్నాను. అది కూడా పైనుంచి కింద వరకు ఒకే విధంగా ఉండాలన్నమాట. ఆ గిన్నెలో ఈ విధంగా అదమకుండా పై పైన ఇలా వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక కప్పు చూపించాను కదా, నాలుగో కప్పు అనమాట. మిగతా రెండు కప్పులు అయితే చూపించలేదు, లాంగ్ ప్రాసెస్ అవుతుందని, చాలా లాంగ్ వీడియో అవుతుందని. ఆ విధంగా ఆ గిన్నెతో నాలుగు గిన్నెల ముక్కలు ఒక బౌల్లో వేసేసుకున్నాను. ఇప్పుడు అదే గిన్నెలో ఒక హాఫ్ గిన్నె నూనె అయితే వేసానమాట. ఇప్పుడు దీంట్లో వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసి ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకుని ముక్కల్లో వేసేసి బాగా ముక్కలకి ఈ నూనె అది పట్టించాలండి. అలా చేయడం వల్ల ఏంటంటే సంవత్సరం అంతా ఉంచుకుంటాం కాబట్టి ముక్క మెత్తబడకుండా గట్టిగా ఉంటుంది. ఇదైతే కరెక్ట్గా ఉంటుందండి. నేనైతే ఫాలో అయిపోయాను. అంతకుముందు అలా చేసేదాన్ని కాదు. ఈ మధ్య అంటే లాస్ట్ ఇయర్ కూడా ఈ విధంగా తడిపేసి నూనెలో ఆ విధంగా చేస్తే ముక్క మెత్తబడలేదండి, గట్టిగానే ఉంది. ఈ విధంగా నూనె వేసాం కదా, బాగా ఆ నూనె అంతా ఈ ముక్కలకు పట్టుకోవాలన్నమాట. ఒక పావు గంట ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనం మిగతా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము.
ఇదిగోండి, నేనైతే త్రీ మ్యాంగోస్ కారం అయితే తీసుకున్నాను. ఫుల్గా ఒక కప్పు అంటే ఒక గిన్నె, నాలుగు గిన్నెల ముక్కలు తీసుకున్నాను కదా, ఒక గిన్నె ఫుల్గా కారం అయితే వేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెతో ఫుల్గా ఆవపిండి అయితే వేసుకోవాలండి. ఈ రెండు ఫుల్గా వేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ఫుల్గా వేసుకొని దీన్ని కూడా ఈ కారంలో వేసుకుందాము. కళ్ళుప్పు అయితే ఒక ముప్పావు ఒక ముప్పావు గిన్నె తీసుకున్నానండి. గిన్నె కొలతలు అని చెప్పాను కదా, ముప్పావు గిన్నె అయితే తీసుకున్నాను. ఇది కూడా ఆ కారంలో వేసేసి ఒకసారి ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. కళ్ళుప్పు ఏంటంటే మనం మిక్సీ పట్టేసుకున్నప్పుడు ఉండలుండలు వచ్చేస్తుంది. ఆ ఉండలు లేకుండా కలుపుకోవాలి, లేదంటే మధ్య మధ్యలో ఉండలు తగులుతూ ఉప్పు తగులుతూ ఉంటుందన్నమాట. దీంట్లో త్రీ టేబుల్ స్పూన్స్ మెంతులు అయితే వేసుకోవాలి. ఈ మెంతులు కూడా మనం సంవత్సరం అంతా ఉంచుకుంటాం కాబట్టి దాంట్లో ఊరి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటాయి. కొంతమంది అయితే శనగలు వేసుకుంటారండి, అలా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో ఒక ఇంకొక హాఫ్ గిన్నె అయితే నూనె వేసాను. ఫస్ట్ అయితే ఒక గిన్నె వేసాను కదా, తర్వాత ఒక హాఫ్ గిన్నె నూనె దీంట్లో వేసేసి ఒకసారి ఈ విధంగా పై పైన కలుపుకోవాలండి, తడి పొడిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం కొంచెం ముక్కలు వేసుకొని ఆ ముక్కలకి పొడంతా పట్టించుకొని జాడీలో వేసేసుకోవాలండి. జాడీలో వేసుకునేటప్పుడు కూడా ఎక్కడ తడి ఉండకూడదు, చేతులకు కానీ కత్తిపీటకు కానీ ఎక్కడ తడి ఉండకూడదండి. ఎందుకంటే సంవత్సరం అంతా నిలవ ఉండాలి కాబట్టి తడి తగిలితే మీరు ఇంత శ్రమ వేస్ట్ అయిపోతుంది, మనీ కూడా వేస్ట్ అయిపోతుంది. నాకైతే ఒక పెద్ద గిన్నె లేదు కాబట్టి ఈ విధంగా నేను రెండిట్లో ఈ విధంగా చేసుకుంటానన్నమాట. మీ దగ్గర పెద్ద డబ్బా కానీ ఏదన్నా ఉందనుకోండి, ఒకేసారి ఆ ముక్కలు పొడి అంతా కలిపి అప్పుడు జాడీలో వేసేసుకోవచ్చు. నేనైతే అలా లేదు కాబట్టి రెండు భాగాలుగా నేను చూపించిన విధంగా వేసుకుంటున్నాను. కొత్తగా పెళ్ళిన ఆడపిల్లల దగ్గర ఉండ కాబట్టి ఈ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు దాన్ని ఈ విధంగా వాసన కట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఒక మూడు రోజుల పాటు ఎక్కడా తడి తగలకూడదండి, అంటూ ముట్టి ఏం ఉండకూడదు. అలా లేకుండా ఉండే ప్లేస్లో జాగ్రత్తగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మూడో రోజు మూత తీసి చూస్తే ఈ విధంగా వచ్చిందనమాట. ఇప్పుడు ఏం చేద్దామంటే దాన్ని మళ్ళీ ఈ బేసన్లో వేసేసి మళ్ళీ మొత్తాన్ని కలుపుకోవాలన్నమాట. ఒకవేళ మీకు ఉప్పు తగ్గిందనిపిస్తే ఇప్పుడే వేసుకోండి, తర్వాత అయితే కలవదు. నేనైతే కరెక్ట్గా సరిపోయింది నాకు. ఒకవేళ మీకు తగ్గిందనిపిస్తే ఈ విధంగా మళ్ళీ కొంచెం ఉప్పు వేసేసుకొని కలిపేసుకోండి. నేనైతే కొంచెము ఒక గిన్నెలో వేసి, అంటే ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసి మిగతా దాన్ని ఇట్లా జాడీలో వేసుకుంటున్నానండి. రోజు తీయకూడదు, అప్పుడప్పుడు తీసుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా తీసుకున్నాను కదా. ఇప్పుడు జాడీలో వేసాను కదా, మళ్ళీ కలుపుకొని ఇప్పుడు పైన ఇంకో గిన్నె అయితే వేసాను. మొత్తానికి మూడు గిన్నెలు అయితే పప్పు నూనె అయితే వేసానండి. నాలుగు గిన్నెల ముక్కలకి ఒక గిన్నె ఫుల్గా కారము, ఒక గిన్నె ఫుల్గా మెంతిపిండి సారీ ఆవపిండి, ముప్పావు ముప్పావు గిన్నె సాల్ట్, త్రీ టేబుల్ స్పూన్స్ మెంతులు, నాలుగు కప్పుల నూనె. ఫస్ట్ అయితే మూడు కప్పులు వేసాను కదా, మళ్ళీ తర్వాత ఒక వన్ వీక్ అయిన తర్వాత ఇంకో కప్పు వేసుకోండి. మధ్య మధ్యలో చూసుకొని కావాలంటే వేసుకోండి. ఇదిగోండి ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.